మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దీపికా పదుకొనే ప్రధాన పాత్రలో నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ విడుదలకు మరో ఆరు రోజుల సమయం మాత్రమే ఉంది. దీపిక ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తే తెలుగులో కూడా ఈమె బిజీ కావడం గ్యారంటీ అని కామెంట్లు వినిపిస్తున్నాయి. సినిమాలో గర్భంతో ఉన్న మహిళ పాత్రలో కనిపించిన దీపికా పదుకొనే రియల్ లైఫ్ లో కూడా గర్భవతిగా ఉన్నారనే సంగతి తెలిసిందే. దీపిక బేబీ బంప్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. గర్భంతో ఉన్న దీపిక హై హీల్స్ ధరించడం విషయంలో నెటిజన్ల విషయంలో విమర్శలు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. హై హీల్స్ ధరించడం వల్ల ఏ మాత్రం పట్టు తప్పినా కాలుజారి కింద పడే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. ప్రస్తుతం దీపికా పదుకొనే ఫ్యాషన్స్ కంటే కంఫర్ట్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. దీపికా పదుకొనే కల్కి సినిమా కోసం ఒకింత భారీ స్థాయిలోనే రెమ్యునరేషన్ అందుకుంటున్నారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉన్నాయి. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాలో మూడు ప్రపంచాలను పరిచయం చేస్తూ రిలీజ్ చేసిన పోస్టర్లకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రభాస్ ఈ సినిమాతో కెరీర్ బిగ్గెస్ట్ హిట్ అందుకుంటారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాకు భారీ స్థాయిలో బిజినెస్ జరిగింది. నాగ్ అశ్విన్ ఈ సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కించారు. నాగ్ అశ్విన్ ఈ సినిమాతో రాజమౌళి రేంజ్ డైరెక్టర్ అవుతారని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ ఇతర భాషల ప్రేక్షకులను సైతం మెప్పించి భారీ హిట్ గా నిలుస్తుందేమో చూడాల్సి ఉంది. రికార్డ్ స్థాయి థియేటర్లలో ఈ సినిమా విడుదల కానుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.